ఈ గుడిలో తాళం వేస్తే కోర్కెలు నెరవేరతాయట. భగవంతుడికి ఏదో ఒక కానుక సమర్పించుకుంటే మనసులోని కోర్కెలు నెరవేరతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఒక్కో ఆలయంలో ఒక్కో వింత ఆచారాన్ని పాటిస్తారు. అయితే ఓ ఆలయంలో అమ్మవారికి ఎలాంటి కానుకలు సమర్పించాల్సిన అవసరం లేదు. అక్కడ ఓ తాళం కప్ప తెచ్చి లాక్ వేస్తే సరిపోతుంది. ఇది కాన్పూర్లో బెంగాలీ మొహల్లాలోని పురాతన కాళీమాత ఆలయంలోని సంప్రదాయం. ఈ దేవాలయంలోని అమ్మవారిని తాలేవాలి దేవి పేరుతో పిలుస్తారు. భక్తులు తమ కోర్కెలు నెరవేరాలంటే తాళం కప్పలను తీసుకొచ్చి ఆ గుడిలో తాళం వేస్తారు. భక్తులు సమర్పించిన వందలాది తాళం కప్పలు కాళీమాత మందిరం దగ్గర దర్శనమిస్తాయి. భక్తులు ఆలయానికి వచ్చి తమ కోర్కెలకు తాళం వేస్తారని పుజారి రవీంద్రనాథ్ బెనర్జీ తెలిపారు. శతాబ్దాలు కొనసాగుతున్న ఈ ఆచారాన్ని మహిళా భక్తులు కొనసాగిస్తున్నారు. కొన్ని శతాబ్దాల క్రితం అమ్మవారి దర్శనానికి ఓ భక్తురాలు రోజూ ఉదయాన్నే వచ్చేది. ఒకరోజు ఆలయ ప్రాంగణంలో ఆమె తాళం కప్పను ఉంచి లాక్ వేసింది. దీన్ని గమనించిన అప్పటి ఆలయ పూజారిని ఎందుకిలా చేస్తున్నావని ప్రశ్నిస్తే కాళీమాత తన కలలో కనిపించి గుడి ప్రాంగణంలో తాళం కప్పను ఉంచితే ఏం కోరుకుంటే అవి నెరవేరుతాయందని ఆమె పూజారికి తెలిపింది. ఇది జరిగిన తర్వాత ఆ భక్తురాలు మళ్లీ ఆలయానికి రాలేదు. కాని ఓ రోజు అకస్మాత్తుగా వచ్చి నా కోర్కె నెరవేయడంతో ఈ తాళం తెరుస్తున్నానని ఆమె ఆలయ గోడలపై రాసింది. మనసులో తమ అభీష్టాన్ని కోరుకుంటూ భక్తులు ఇక్కడ తాళం వేస్తారు. తమ కోర్కెలు నెరవేరిన వాళ్లు నవమి రోజున అమ్మవారికి మేకను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ మరుసటి రోజు ఉదయం ఆలయంలో భక్తులకు అన్నదానం చేస్తారని పూజరి రవీంద్రనాథ్ బెనర్జీ తెలిపారు.